దమ్మా, ఏమైంది? వణుకు వస్తుందా? తగ్గిపోద్ది. నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు. దా వాటర్ ఇది. అమ్మ చేతులు పెట్టుకో, దడ తగ్గిపోద్ది ఇప్పుడే. దడ కొట్టుకో, అక్కడ కొట్టు. ఆగు. ఏం పేరు నీ పేరు?
ఝాన్సీ ప్రసన్న, ఝాన్సీ ప్రసన్న.
ఆయాసం తగ్గిందా చూడు.
తగ్గింది.
తగ్గిందా? అసలు నువ్వేం తినట్లేదు కదా? ఎన్నాళ్ళు మట్టు ఉంది బాధ ఈవిడికి?
నాలుగు
నాలుగు సంవత్సరాలు. ఎంతమంది పిల్లలు ఉన్నారమ్మా?
ఇద్దరు పాపలండి.
అసలు విషయం ఏమైందమ్మా? అసలు మామూలుగా ఏమైంది?
ముందు పాప పుట్టిందండి. పాప పుట్టిన తర్వాత రెండో పాపకి ప్రె మా పాప అండి.
ఏమవుతుంది నీకు ఆవిడ?
రెండో పాప ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి ఇంకా భోజనం తినేది కదండి. ఇయ్య
ఇప్పుడు ఈ పిల్లకి దమ్ము వచ్చింది, వాపులు చాలా ఉన్నాయి కదా, ఇప్పుడు రిలీఫ్ అయిందమ్మా? ప్రసన్న రిలీఫ్ అయిందా?
రిలీఫ్ అయింది, రిలీఫ్ అయింది కొంచెం.
రిలీఫ్ అయిందా? చప్పట్లు ఒకసారి అందరూ చప్పట్లు. అమ్మ నువ్వు నువ్వు వదిలేసి ఇప్పుడు దాకా నడవలేకపోయింది కదా, నడవగలవా ఇప్పుడు? రెండు అడుగులే చెప్తా, రెండు అడుగులు. నడుము కూడా గుంజుతుంది కదా నీకు? నడుము కూడా గుంజుతుందా?
ఆ కిడ్నీ కిడ్నీలు కూడా
రెండు నడు, రెండు అడుగులే, చేతులు పైకి ఎత్తి అడుగులే. వాపులు చూడండి ఎంత టైట్గా ఉందో, మొత్తం తగ్గిపోతాయి. ఆమెన్. ఏడి భర్త ఏడి? ఇట్రా. ఆమెన్. ఆ పాప అక్కడే నిలబడు, నన్ను చూడమ్మా, అలాగే చూడు. శక్తిని బలం వెంటనే రిలీఫ్ వస్తుంది చూడండి. ఫ్రీ పెట్టుకో, చేతులు ఫ్రీ పెట్టుకో తల్లి. ఆమెన్. డయాలసిస్ జరుగుతుందా?
చేస్తానన్నారండి, వద్దన్నానండి.
వద్దు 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 వద్దు.
అంటే తట్టుకో బాధ తట్టుకోలేక చచ్చిపోవాలనుకుంటున్నానండి.
నీకు ఇప్పుడు శక్తి బలం ఇస్తాయి. ఇప్పుడు బతకదామని వచ్చావా చచ్చిపోదామని వచ్చావా ఏదో ఒకటి చెప్పు కదా. బతుకుతావు కదా, నీకు నీకు మాంసం కూడా కరిగిపోతుంది. ఇప్పుడు అదంతా వస్తుంది చూడు. ఏసునామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు వరకు నడుములో నొప్పి ఉంది కదా, ఇప్పుడు ఉందా?
లేదా ఆరోగ్యంగా పొ ఈ పొట్టలో నీరంతా తగ్గిపోకు కాళ్ళు తీస్తానన్నారండి.
లేదా? ఏం కావాలి? నీరు తీస్తున్నారా? తీయట్లేదు కదా. ఓకే, మైక్ పట్టుకోండి. అగో అమ్మ ఇటు చూడు, నన్ను చూడు. కలర్ కూడా ఇప్పుడే మారుతుంది చూసుకోండి కావాలంటే. ఇప్పుడు దాకా బ్లాక్ ఉంది. ఆ చూడు తల్లి, నన్ను చూడు, కళ్ళు మనస్ఫూర్తిగా అలాగే ఉండు. ఆమేన్. కాలు చాపు, కాలు చాపు, కాలు చాపు. ఆమేన్. ఇట్రా, ఇక్కడ పట్టుకో, కాలు పట్టుకో. ఆమేన్, ఆమేన్. వెళ్ళు, స్పీడ్గా వెళ్ళు. ఆమేన్, ఆమేన్. ఈ కాలు కూడా పట్టుకో. వెళ్ళు. ఆమేన్. ప్రసన్న, ఆమేన్. మాట కూడా వచ్చును గాక. దడ అంతా పూర్తిగా లెగు ప్రసన్న, సొంతగా లేగు. వాళ్ళకి వాళ్ళకి భర్తకి మైకు లేగు. చప్పట్లు కొట్టండి. ఆమె లేస్తుంది. నడుములో ఎంతో బాధ ఉన్నది ఇప్పటి వరకు, అలాగే ఇక్కడ దడ వచ్చేసింది. ఆమె లేస్తుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆ పట్టుకోండి, ఆవిడ వచ్చి పట్టుకోండి. అమ్మ లేచింది. అలాగే నన్ను చూడు, చూస్తూ ఉండు, చూస్తూ ఉండురా, చూస్తూ ఉండు.
ఆమేన్. జాగ్రత్త, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, ఆమేన్. లేకమ్మా ప్రసన్న. ఆమేన్. ఆ పాదం కూడా పట్టుకో. ఆమేన్. ఓకే ప్రసన్న, దేవుడు అద్భుతం జరిగించును గాక.
ఆమేన్.
ప్రసన్న, ఇక నువ్వు లేగు. మీ భార్య నువ్వు ఇక్కడ రా బాబు, ఇక్కడికి రా. మీ భార్య ఆవిడే ఏ ఊరి మీదే?
అవునయ్య గారు. మాదైతే కరవా కోనసీమ డిస్టిక్ అండి.
ఈ చేయి వదిలే. ఏ ఊరు?
కరవాకండి కోనసీమ డిస్టిక్ అండి.
కోనసీమ. ఏమైంది ఆవిడకి?
త్రీ ఇయర్స్ నుంచి బ్లడ్ ఇన్ఫెక్షన్, త్రీ ఇయర్స్ నుంచి బ్లడ్ ఇన్ఫెక్షన్ అయ్యగారు.
నడు. ఆవిడకా త్రీ ఇయర్స్ నుంచి.
త్రీ ఇయర్స్ నుంచి బ్లడ్, తెల్ల రక్తకణాలు ఆటోమేటిక్గా సంవత్సరానికి జనవరి, నవంబరు, డిసెంబర్ నెలలో లాస్ట్ స్టేజ్కి వెళ్ళిపోతుందండి. ఇంకా
ఇప్పుడు ఇంట్లో అలా నడుస్తుందా ఆవిడే?
నడుస్తుందండి,
ఇంట్లో ఇంట్లో తిరుగుతుందా?
తిరుగుతుందండి,
తిరుగుతుందా? ఇబ్బంది పడుతుందా?
ఇబ్బంది పడుతుంది, ఏమీ తింటలేదు. నెక్స్ట్ ఈ ఈ సంవత్సరం మొత్తం కిడ్నీ క్రియాటిన్ ఫైవ్ పాయింట్ దాటేసిందండి. డయాలసిస్ చేయాలన్నారు కానీ మేము చిన్న వయసు అని చెప్పి చేయించలేదండి.
నడు బామ్మ నడు. సరే ఇట్రా ఇట్రా ప్రసన్న ఇట్రా, మైక్ వదిలేసి. ఇప్పుడు నీ బాడీ ఫ్రీ అయిందా?
ఫ్రీ ఫ్రీ అయింది.
ఫ్రీ అయిందా? నడుచుకుంటూ వెళ్ళిపో. దడ తగ్గిపోయిందా? మాట్లా మాట్లాడాలి.
తగ్గింది తగ్గింది.
నడువు నొప్పి, కాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉందా? ఫ్రీ ఇప్పుడు ఇప్పుడు దాకా టైట్గా ఉన్నాయి కాదు కాళ్ళు, ఇప్పుడు ఫ్రీ అయినాయా?
ఫ్రీగా ఉన్నాను కొంచెం కానీ కొంచెం.
ఫ్రీగా ఉన్నాయా? ఓకే, బ్రతుకుతావు, నేనున్నా కదా, నేను బ్రతికిచ్చేస్తాడు, భయం ఏం పడకేమా. అట్లా అందరికీ చెప్పు, ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు చెప్పు ఏంటి.
నేను నాకు త్రీ ఇయర్స్ నుంచి బ్లడ్ ఇన్ఫెక్షన్, కిడ్నీ ఇన్ఫెక్షన్ అండి. మన నిరుడు అయితే చాలా బాధపడ్డాను. నిరుడు కూడా చావు పడకల మీదకి వెళ్ళాను, కానీ తెలియలేదు. ఈ సంవత్సరం కూడా చావు పడకల మీదకి వెళ్ళాను. కానీ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంత మెడిసిన్ అంటే తట్టుకోలేకపోయేదాన్ని. నోరంతా గోపు వచ్చేసి మొత్తం చేతులు గీతులు ఒళ్ళంతా ఇంజక్షన్లతో పొడి చేసేవారు. సెలైన్ల మీద సెలైన్లు, ఇంకా తట్టుకోలేకపోయేదాన్ని. మేడం గారు నన్ను ఇంటికి పంపించేయండి, నేను ఉండలేకపోతున్నాను అని దాన్ని కానీ పంపేది కాదు ఆవిడ.
నే నేను ప్రస్తుతం ఒక్కటి అడుగుతా, ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా ఉన్నా, ఇప్పుడు పైకి వచ్చాక ఎట్లా ఉన్నా, అది ఒక్కటే చెప్పు.
ఇక్కడికి వచ్చినప్పటికైతే చాలా అయితే కిందే కూర్చున్నాను, ఊపిరి అసలు అందలేదు, ప్రాణం పోతున్నట్టుంది. మీరు ప్రార్థన చేసాక ఇప్పుడు బా కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది.
నడుచుకో నడుచుకో, మళ్ళీ నడుచుకుని వచ్చి ఇక్కడ సాక్ష్యం చెప్పు. ఇక్కడికి అటు వెళ్ళి ఇటురా, చేతులు పైకి ఎత్తండి. ఆ కాళ్ళు టైట్గా అయిపోయి వీక్ అయిపోయి తినక ఆ ఆయాసం లేక ఆ అమ్మాయి ఇబ్బంది పడుతూ ఉంది.
ఇందాక అక్కడికి వచ్చారు, అప్పుడు చూశాను కదా. ఇప్పుడు ఆమె నడుము కూడా భయంకరంగా గుంజటం, ఆ తర్వాత ఆ గొంతు కూడా మాట కూడా రాలేదు కదా.
రాలేదండి. ఏది ఏం మాట్లాడదామన్నా ప్రార్థన చేద్దామన్నా ఆవేశం వచ్చేస్తుంది. అది మేడం గారు నన్ను ఇంటికి పంపేయండి, నా పిల్లలు ఏడ్ చేస్తున్నారంటే ఏ నిన్ను పంపడం కుదరదని హాస్పిటల్లోనే ఉంచేసేసి
అది అది వదిలే, అది అది వదిలే. ఇప్పుడు బలము శక్తి ఎంతవరకు వచ్చింది, ఎంత పర్సెంట్ వరకు వచ్చింది అనిపిస్తుంది నీకు?
చాలా వచ్చింది అయ్యగారు.
చాలా అంటే ఏమైనా చదువుకున్నావా? ఏం చదువుకున్నావు అప్పుడు చెప్పు.
టెన్త్ చదువుకున్నా,
హండ్రెడ్లో ఎంత పర్సెంట్ బలం వచ్చింది ఇప్పుడు నీకు?
నైంటీ పర్సెంట్ దాకా వచ్చింది.
నైంటీ పర్సెంట్ వచ్చిందని ఆవిడ చెప్తుంది. బ్లడ్ ఆమెకు ఇప్పుడు మంచిగా వచ్చేసింది బాడీలో. నీ చేతులు చూసుకో, ఎర్రగా అయిపోయినాయి. అవునా? ఏ భర్త ఎక్కడున్నాడా? భర్త ఎర్రగా అయిపోయినాయి చూడు మీ ఆవిడ చేతులు.
అవునండి అయ్యారు, అవునండి.
అండి ఎలా వచ్చారండి ఇక్కడికి మీరు?
చాలా నీరసంతో వచ్చామండి.
అది కాదు, ఎవరని చెప్పారా, మీరే వచ్చేసారా?
చెప్పారండి.
ఏమని చెప్పారు?
నెక్స్ట్ ఇలాగ అయ్యగారి దగ్గరికి వెళ్తే స్వస్థపరుస్తారు, హాస్పిటల్లో లక్షలు లక్షలు పెడుతున్నారు తప్ప అయ్యగారి దగ్గరికి వెళ్ళి టీవీ స్పాన్సర్ చేస్తే స్వస్థ.
ఎప్పుడు చెప్పారు మీకు ఆ మాట?
నిన్నేనండి.
నిన్నే చెప్పారు, ఇవాళ వచ్చేసారా? ఊరేది మీది?
అది కరవాకండి, మామది అమల రాజుల దగ్గర సార్.
అక్కడ ఎక్కడది? రాజోలు, అమలప్పారు రాజోలా. ఇప్పుడు మీ బాడీ ఏం చూడు, ఇప్పుడు నవ్వుతున్నావా?
బాగానే ఉందండి.
పర్లేదు, బతికేద్దాం. ఇన్ఫెక్షన్, బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా క్లోజ్ అయిపోద్ది, ఓకేనా? అయ్యో ఏడోక పట్టుకో, ఆవిడ పట్టుకోండి. ద ఫా జాగ్రత్త, ఆమేన్. ఇప్పుడు చెప్పు, మీ మీ ఆవిడ ముఖం చూడు, తెల్లగుందా నల్లగుందా?
తెల్లగా వచ్చిందండి, ఇందాక నల్లగా ఉంది.
చెప్పు ఇప్పుడు చూడు, కలర్ వచ్చింది ఆవిడ. ఇంకో ఆవిడ ఎవరో కలర్ చూడు మనిషి, అత్తయ్య గారా?
మా అత్తయ్య గారండి.
అంటే వీళ్ళ మాత్రా? రా రా రా. చూడు మీ కూతురు ముఖం మారిందా?
మారిందండి.
లేపు, శక్తి బలం వచ్చింది, ఎట్లుంది అడుగు మైక్లో.
బాగానే ఉందండి అయ్యగారు. ఇందాక కుర్చీలో కూర్చుండి కళ్ళు తేలేసేసి గుండెల్లో నొప్పి కింద వచ్చిందని ఆవేశం కింద వచ్చాను.
లేగురు తల్లి, అన్నీ తగ్గిపోయినాయి. అడుగో అడుగో అడుగో.
తగ్గి తగ్గిందండి అయ్యగారు. గుండెల్లో నొప్పి తగ్గిందా? తగ్గిందంటండి అయ్యగారు, తగ్గిందంట.
డాక్టర్ గారికి ఎన్ని పైసలు పెట్టారు హాస్పిటల్లో?
పెట్టామండి, రెండు మూడు లక్షల దాకా ఖర్చు పెట్టేసామండి.
పెట్టారా?
మొన్న డిసెంబర్ నెలలోనూ హాస్పిటల్లో పెడితే డాక్టర్ అమ్మగారు డయాలసిస్ చేసేస్తాము.
ఇక లైఫ్లో చచ్చిపోయే వరకు ఉంటుంది. అసలు ఈ మనిషికి ఇంకా ఓపిక లేదు, తిండి లేదు, డయాలసిస్ పెడితే ఎలా బ్రతుకుతుంది? బలం వచ్చేసిందా? వెళ్ళిపో నువ్వు ఇక. చప్పలు కొట్టుకో, అందరూ చప్పలు కొట్టండి, ప్రసాద్ వెళ్ళిపోతుంది, వెళ్ళిపో. ఆ కాళ్ళు వాపు తగ్గిపోతుంది పూర్తిగా. కూర్చోండి అక్కడ, వెళ్ళిపోండి.